ఈవీఎంలకు సంబంధించి నేను చంద్రబాబు నాయుడు గారిని, ఇన్ఫ్యాక్ట్ మీరంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రశ్న సూటిగా అడగాలమ్మా, ఒక ప్రశ్న సూటిగా అడగాలి చంద్రబాబు నాయుడు గారిని. ఈవీఎంలు అన్నది 80% ఆఫ్ the జనాభా ఓట్లు వేసినారు, రికార్డ్ పోలింగ్. 80% జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు, వీవీప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు. ఈ 80% మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా. బూత్లో అక్కడే నేను గొడవ చేసి నిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి నిండు బూత్లోనే అన్నీ చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి 80% మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి తాను ఎవడికి ఓటేసాడో తనకే తెలియదని చెప్పి సినిమాలో ఒక డ్రామా, ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నా.
అంటే ఇప్పుడు ఎంత వ్యతిరేకత ఉందనంటే అంటే వైసీపీ వాళ్ళు ఎవరు గుర్తించలేదండి. ఆయన లండన్ వెళ్ళే ముందు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఐప్యాక్ వాళ్ళు చెప్పారట, మనమే అధికారంలోకి వచ్చేస్తున్నామని.
మనమే అధికారంలోకి వస్తాం, మనకి 160 సీట్లు 170 సీట్లు వస్తాయి, why not 175 అన్నాడు.
Why not 175? ఏం సార్ అది? అదే ఆశ్చర్యంగా ఉంది నాకు. ఇంత ప్రజా వ్యతిరేకత ఉంది, ఐప్యాక్ వాళ్ళు ఎంత మాయ చేశారో అది ఆశ్చర్యంగా ఉందండి. పోనీ ఐప్యాక్ అన్నారు, ఈవీఎంలు మోసం అంటున్నారు ఆయన. మరి నేషనల్ సర్వేలు చూస్తే నేషనల్ సర్వేలు ఎలా ఇస్తాయి సార్ అవి? నేషనల్ సర్వేలు అందరూ కూడా వచ్చేస్తుంది కూటమి అని చెప్పారండి. ఈవీఎంలు వద్దంటాడంటే బ్యాలెట్ పేపర్లు కావాలటండి.
అంటే గెలిచినప్పుడేమో అది బాగున్నాయి అప్పుడు,
2019లో చెప్పారండి. మరి మాట తప్పరు మనం తప్పరు అన్నప్పుడు మాట ఎలా తప్పుతున్నారో అర్థం అవ్వట్లేదు.
అదే కదా జరిగిపోయింది, అయితే అయిపోయింది. మనం మళ్ళీ ఇవాళ ఏంటంటే గ్రహణం విడిచింది మనకి.
అది గ్రహణం.
ఇదివరకటి రోజుల్లో నరకాసురుడు చాలా ఇబ్బందులు పెడతా అంటే ఆ రోజున కృష్ణుడు సత్యభామ వెళ్ళి యుద్ధం చేసి ఆయన చంపేసి తీసుకొస్తే ఆ రోజున మనం నరక చతుర్దశి ఒక రోజును, నెక్స్ట్ డే దీపావళి అని మనం పండగ చేసుకున్నాం. ఇవాళ నరక చతుర్దశి దీపావళి చేసుకోకపోయినా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత ఆనందపడ్డారంటే ఇంత అంత కాదు.
2 రోజులు.
ఓన్రా మన గడు రోజులన్నీ పోయినాయి.
అవును,
మనం ఇక్కడి నుంచి మనం అందరూ కూడా స్వేచ్ఛగా ఉంటుంది.
స్వేచ్ఛగా స్వతంత్రంగా.
మన అమరావతి మనం డెవలప్ చేసుకుంటాం.
మన పోలవరం మనం కట్టేసుకుంటాం. అన్నీ మార్చేశాడు. కానీ కాంట్రాక్టర్లు కూడా మార్చేశాడు. ఏమన్నా ప్రాజెక్ట్ వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తా అక్కడ 70% అయిపోయిన తర్వాత కాంట్రాక్టర్లు మార్చడం ఏంటండి?
అవునండి.
కాంట్రాక్ట్ మార్చడం అనేది తేలిక విషయం కాదండి.
అవునండి.
ఎన్నో దేశాల నుంచి ఆయన పెద్ద పెద్ద ఎక్విప్మెంట్లు తీసుకొచ్చి అక్కడ తెప్పించాడు దానికోసం.
హ్మ్.
ఆయన లాభం కూడా వస్తారు. నేను అవగా వాళ్ళకి లాభాలు వస్తాయని కూడా లేదండి వాళ్ళు ఇచ్చిన ప్రైసింగ్. చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారు, మీరు చెయ్యండి ఈ ప్రైస్కి, మీరు చేస్తే ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేసిన ఘనత మీ కంపెనీకి వస్తుంది, అదే చాలు అనుకున్నారు తప్ప ఇంకోటి అనుకోలే.
అదే డబ్బుల గురించి కాదు.
వాళ్ళు కూడా తీసేశారు. వాళ్ళు తీసేసి వేరే మళ్ళీ ఇంకో మెగా ఇంజనీరింగ్ వాళ్ళకి ఎవరికి ఇచ్చారు. ఏం చేయగలిగారు వాళ్ళు? మన చంద్రబాబు నాయుడు గారు మొన్న సోమవారం రోజులు వెళ్ళారు, వెళ్ళి అవన్నీ పరిశీలించారు. పరిస్థితి ఆ కాపర్ డ్యామ్ అవన్నీ కూడా వేస్ట్ అయిపోయింది.
అసలు ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదటండి. చాలా ఇబ్బందిగా ఉందని.
అదే ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ నార్మల్గా తీసుకురావడానికి టైం పడుతుంది. ఇప్పుడున్న దొరకున్న పరిస్థితులు అయితే 1 ఇయర్లో చేసేవారు, అయిపోయేదండి. ఇవాళ ఉన్న పరిస్థితులు 4 ఏళ్ళు పెట్టేటట్టుంది. మళ్ళీ అన్నీ చేసుకురావాలి.
మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలండి. మీ ఇంట్లో కమ్మోడు మరి రూము, బెడ్‌రూమ్ ఎలా ఉంటుందో మాకు తెలియదు కానీ సార్, మరి ఒక రిషికొండ మీద 500 కోట్లు పెట్టి కట్టారటండి అది. చాలా దారుణ ప్రజల సొమ్ము అది.
ప్రజల సొమ్ము ఎందుకు అట్లా చేయాలి? దేనికోసం కట్టారండి అంటే మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అవుతాను, నాకు ముఖ్యమంత్రిగా ఇల్లు ఉంటుంది అని కట్టారు. అది ఏం కడుతున్నారు అని అడిగితే రకరకాలు చెప్పారు. ఏదో స్టేట్ గెస్ట్ హౌస్ కడుతున్నాను కొంతసారి, టూరిజం వాళ్ళకి ఇవ్వటం కోసం ఇవ్వటం అన్ని రకరకాలుగా వెళ్ళారు. ఎవరిని అక్కడికి వెళ్ళడంలో చూడండి వాళ్ళ. ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత ప్రశ్న తీసుకొని గంటా శ్రీనివాసరావు గారు వెళ్ళి ఇది బయట పెడితే అప్పుడు అన్ని బయట.
అవునండి.
ఎంతంత ఖరీదు, ఎంత ఎవరికో ఎవరి డబ్బు, మీ సొంత డబ్బుతో మీరు కట్టించుకోండి ఉదానం. మీ సొంత డబ్బు కాదు, ప్రజల డబ్బుతో మీరు కట్టి అంత ప్రజాధనం ఎట్లా వేస్ట్ చేస్తారు? ముందేమో దాన్ని పగల కొట్టేశారు ప్రజావేదికని.
అవునండి.
ఇప్పుడేమో ప్రజల ధనంతోనేమో వేల కోట్లు, వందల కోట్లు, 600 కోట్లు, 700 కోట్లతోటి కట్టారు.
అవునండి.
ఎవరి కోసం దేనికి కట్టాడు? మనందరం మనంటే వాళ్ళందరూ ట్యాక్సీలు ఎందుకు కడుతున్నామండి?
అవును.
ఏం అంత డబ్బు పెట్టే బదులు పేదవాళ్ళకి ఇల్లు కట్టించవచ్చు కదా. విజయవాడ రాజమండ్రిలో మా కాన్స్టిట్యున్సీలో మేము ఉండగా అన్నీ చేసాం, బ్రహ్మాండంగా చేసాం. ఇక అలాట్మెంట్ చేయటం, రంగులు వేయటం అన్నీ అయిపోయినాయి, మొక్కలు వేయటం, రేట్లు అన్నీ అయిపోయినాయి.
అవునండి.
దాన్ని అలాట్ చేయటమే. కనీసం అది చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడుకి పేరు వస్తుందని చెప్పి అట్లాగే ఉంచాడు. 5 ఏళ్ళు మురిగిపోయి ఉన్నాయి.
చాలా దారుణం అండి. ఆ!
ఇవి చెప్పలేములేండి అది.
ఆ విజయమ్మ గారు
ఎందుకంటే మీరు సంక్షేమం ఎక్కువ చేశారు కాదని అన్నాం, కానీ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి సమానంగా. మీరు డబ్బు సంపాదించి ఖర్చు పెట్టాలి తప్ప అప్పులు చేస్తే ఎవడమన్నా అండి?
అప్పులు చేసి
ఈ అప్పులు తీర్చేది ఎవరు? రేపు పొద్దున్న మీరు వెళ్ళిపోయారు, హ్యాపీగానే వెళ్ళిపోతారు. ఇప్పుడున్న మా ముఖ్యమంత్రికి కానీ, ఇప్పుడున్న ప్రజలకు కానీ, ఇప్పుడున్న నాయకులకు కానీ ఈ అప్పులను తీస్తానికి ఎంత అవుతుందండి? వడ్డీలు కానీ ఇన్స్టాల్మెంట్ కానీ కట్టాలంటే మన బడ్జెట్ మొత్తం వాటికి సరిపోతుంది.
మరి మీ ఇంట్లో బాత్ టబ్ ఉందో లేదో కానీ అది 26 lakhs అంట సార్ అది. మరి మీ ఇంట్లో ఎంత ఏముందో నాకు తెలీదు.
మాకు ఏమి మామూలుగా ఉంటాయి మా ఇళ్లలో. మేము ఎంత సింపుల్గా ఉండాలో అంత సింపుల్గా ఉంటాం.
26 ఎందుకంటే మన చాటపర్రు, ఏలూరు అంటే తెలుసు కదండి, డబ్బులు వాల్యూ తెలుసు, మనం ఎలా ఉండాలో తెలుసు అండి. మనం
ఇప్పుడు మా ఇల్లు చాటపర్లో ఇల్లు 99 years అయింది. మా తాతగారు కట్టింది. మేమందరం అక్కడే పుట్టాం, అక్కడే చదువు.
అవును.
అది పడిపోయేటట్టుంది, 107 సంవత్సరం వస్తుంది అని చెప్పి లాస్ట్ 1.5 years కడుతున్నాం. అదే దాన్ని ఏమి మోడల్ మార్చకుండా ఉన్నదాన్ని చేస్తాం, మళ్ళీ ఇంకో 100 ఏళ్ళు ఉండేటట్టుగా అంత పర్ఫెక్ట్గా చేస్తాం.
సరే.
అది దానికి అయితే అంతా కలిపితే 3 కోట్ల ఉద్యోగం.
అవునండి.
ఆయనలాగా 500 కోట్లు 600 కోట్లు ఏదో మీరు చెప్పినట్టుగా వాష్ బేసిన్లు ఎంత అక్కడి చెట్ల నుంచి తీసుకొచ్చి అవి ఏమి లేవు. సామాన్యంగా మనం రెగ్యులర్గా ఏం వాడతాం అది అంతా చేసినా కూడా అదేం మా కోసం కట్టలేదు. మేము అక్కడికి వెళ్ళి ఉండం, మేమేమి చేయం, ఏదో పబ్లిక్ పర్పస్కి ఇద్దామని. అది దేనికి అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. పబ్లిక్ పర్పస్కి ఒక పేదవాళ్ళకో, అంటే పేదవాళ్ళకంటే ఒక ట్రైనింగ్ స్కిల్ సెంటర్ కట్టడం కానీ ఏదో మీకు అట్లా ఇంకా ప్రజలకు ఉపయోగపడి చేయటం కోసమే.
ప్రజలకు ఉపయోగపడేవి. ఆ విజయమ్మ గారు కూడా నేను ఒక వీడియో చూశానండి. ఆవిడ ఏమంటదంటే ప్రతిపక్షం ఉండకూడదు అని దేవుడిని ప్రార్థిస్తున్నాను అన్నారు. నిజంగా వాళ్ళ అబ్బాయి కాకుండా చంద్రబాబు నాయుడు గారికి అలా వచ్చింది, ప్రతిపక్షం ఉండకూడదని కోరుకుందండి ఆవిడ. ఆ వీడియో చూసారో మరి లేదో మరి, దేవుడా ప్రతిపక్షం లేకుండా చూడని చూశాడు, దేవుడు చూశాడు. కానీ ఇక్కడ వీళ్ళకి చేసి
అదే అప్పుడు వెంకటేశ్వర స్వామి చూసి చేసేసాడు, అమ్మా అలాగా నువ్వు కోరిన ఇస్తాను కోరిక, ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఎవరో ప్రతిపక్షం లేకుండా చేసిస్తానని ఆయన చేసాడు.
<laughs> అదే అండి, వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా చేసి
అదే ఎప్పుడైనా దేవుడు కూడా మంచి నిర్ణయం చేసి, మనం ఎన్నో కోరుతాం, కోరిన ఇస్తాడా?
మంచి. అవునండి.
నీతిగా నిజాయితీగా మనం ఉండి మనం కోరుకునే కోరిక కూడా సమంజసం అయితే దేవుడు తీరుస్తాడు. అంతేకాని రేపు పొద్దున్నే నాకు 2000 కోట్లు కావాలి, లేకపోతే నాకు లాటరీ వచ్చేసిన డబ్బులు కావాలి, ఈ ఊరంతా కూడా నేనే కొనేసుకోవాలి, లేకపోతే ఎదటాళ్ళందరూ కూడా దరిద్రులు అయిపోయి వాళ్ళు పాడైపోవాలి, నేను ఒక్కడనే బాగుండాలి అని అనుకుంటే ఎట్లా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకోవాలి, అంతే తప్ప అభివృద్ధి అనేది అసలు జీరో చేశాడండి.
కోరుకోవాలి.
ఏమి ఒక ఇండస్ట్రీ చాలా వచ్చిన ఇండస్ట్రీలన్నీ పొగబెట్టి బయటికి పంపించాడు.
అవునండి. పాపం ఆ బ్యాటరీ అమరాజు గారు.
అమర్రాజా బ్యాటరీస్ వాళ్ళు ఏంటి చెప్పండి, వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి అమెరికా నుంచి వచ్చి తిరుపతిలోనూ అక్కడే ఆ పొలాలు కొనుక్కొని చేశారు.
అవునండి.
ఎక్కడ గవర్నమెంట్ దగ్గర నుంచి ఎక్కడ కూడా తీసుకోలేదు. తీసుకొని అంత చేసి అంత అద్భుతంగా చేసి ఎంతమందికి ఎంప్లాయ్మెంటు అక్కడికి, మరి వాళ్ళు చేసే ప్రోడక్ట్ మూలంగా ఎంత ట్యాక్స్ కానీ ఎక్సైజ్ డ్యూటీలు కానీ ఇవన్నీ ఎంత వస్తున్నాయి. ఇంత బాగా వచ్చేదాన్ని కూడా మీరు లోప జనరేటర్లు ఆపేశాడు, కరెంట్ ఇవ్వలే, పవర్ కట్టేశాడు మొత్తం.
అంతే అండి.
పవర్ కట్టేస్తే ఏమైపోతుందండి ఇండస్ట్రీ? లక్కీగా వాళ్ళు ఏం జనరేటర్ బ్యాకప్ జనరేటర్లు ఉన్నాయి కాబట్టి జనరేటర్ మీద కొన్ని రోజులు ఆగించాడు. కరెంట్ మీద చేసే దానికి జనరేటర్ మీద చేసేదానికి ఖర్చు చాలా తేడా ఉంటుంది.
అంత ఖర్చు అయినా సరే వాళ్ళు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇక లాభం లేదు ఇది అని చెప్పి ఆయన అప్పుడు దాకా ఎంపీగా ఉండి కూడా ఓపి పట్టాడు.
ఆయన ఓపిక పట్టాడు. ఆయన
చెప్పి ఈ ఎలక్షన్ అయిన తర్వాత నేను ఎలక్షన్ కూడా పోటీ చేయను, దీని మూలంగా నా బిజినెస్ కూడా దెబ్బతింటుంది, నా ఇండస్ట్రీ దెబ్బతింటుంది అని చెప్పి చేసి ఇప్పుడు తమిళనాడులో ఒకటి కడుతున్నారు, తెలంగాణలో ఒకటి కడుతున్నారు, మహారాష్ట్రలో ఒకటి కడుతున్నారు, ఇంకా ఎక్కడో ఇవన్నీ అక్కడ ఏపీలో ఉండాల్సి.
చూడండి మన ఏపీలో డిఫరెంట్ ప్లేస్లు పెట్టినా ఎంతో బాగుండేదండి.